అందరికీ నమస్కారం. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అసలు తులారాశి వారు ఈ రెండు రోజులలో జరగబోయేది తెలిస్తే నిజంగా సంతోషపడిపోతారు. అంతేకాకుండా రెండు శుభవార్తలు కూడా వినబోతున్నారనమాట ఈ రెండు రోజులలో. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్లీజ్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. వీడియో సబ్స్క్రైబ్ చేస్తూనే మీకు ప్రతిరోజు కూడా ఏ రోజు దినఫలాలు మీకు ఆ రోజు తెలుస్తాయి. ముందుగానే మీకు జరగబోయే నష్టాలు మీరు తెలుసుకుంటే కనుక నష్టాలను మీకు జరగకుండా కాపాడుకునే అవకాశం అయితే మీకు వస్తుందన్నమాట. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ఇక తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. తులారాశి వారు ఏదైనా కానీ ఒక పట్టు పట్టు పట్టారంటే, అంటే ముఖ్యంగా వారికి ఏదైనా ఒక పనిని అప్పచెప్పాము అంటే గనక ఆ పనిని ఖచ్చితంగా అది ఒక బాధ్యతగా స్వీకరించుకొని ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యేటట్టుగా చేసేస్తారనమాట. అంతేకాకుండా వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది ఏ విధంగా ఉంటుందంటే ఏది ఏమైనా కూడా తట్టుకోవడానికి రెడీగా ఉంటారనమాట. అలా అని చెప్పి ధైర్యవంతులని చెప్పి అనుకుంటే నిజం చెప్పుకోవడానికి తులారాశి వారు చాలా అంటే చాలా పిరికి వారనమాట. ముఖ్యంగా ఎవరైనా కానీ వీరిని కొంచెం జోక్గా మంచిగా కొంచెం నవ్విద్దాం అన్నట్టుగా కొంచెం ఏడిపిద్దాం అన్నట్టుగా చేశారంటే కనుక నిజంగా వారి మనసుకు కష్టం అనిపిస్తే ఏ చేస్తారనమాట. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు తులారాశి వారు. ఇక వీరి యొక్క జాతక విషయానికి వస్తే వీరు ఫస్ట్లో అంటే వీరు పుట్టినప్పటి నుంచి ఊహ తెలిసినప్పటి దగ్గర నుంచి కూడా కొన్ని కొన్ని కుటుంబ కష్టాలు అనేటివి కళ్ళ ముందే చూసి అసలు కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి అని చెప్పి వీరి యొక్క అంటే వీటి యొక్క తేడాలను కూడా గమనించుకోకుంటూ చాలా మంది పిల్లలు గమనించినట్లయితే కష్టానికి సుఖానికి నష్టానికి దుఃఖానికి తేడాలు వారికి తెలియవు. కానీ తులారాశి వారు మాత్రం కష్టం యొక్క బాధ తెలుసు, సుఖం యొక్క ఆనందము విలువ కూడా తెలుసు అన్నమాట. ఈరోజు ఈ రెండింటిని కూడా అనుభవిస్తూ పెరిగిన వారే. వీరు మొదటి నుంచి కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారే. ఏదైనా కానీ చదువుకునే పిల్లల విద్యార్థుల విషయానికి వస్తే మేము కష్టపడి చదువుకోవాలి, మాకు మంచి మార్కులు రావాలి అని హోప్తో చదువుతారనమాట. ఇక ఏదైనా వృత్తి వైద్య ఉద్యోగ రంగాల్లో వారికైతే ఖచ్చితంగా మాకు ఇందులో ఒక స్పెషల్ అట్రాక్షన్ అనేది మేము తెచ్చుకోవాలి అన్నట్టుగా పాటు పడుతూ కష్టపడతారనమాట. ఇటువంటి మనస్తత్వం ఉంటుంది. ఇంకా కుటుంబ విషయానికి వస్తే తులారాశి వారు ప్రాణం పోయిడతారనమాట కుటుంబం మీద.
భర్తను కానీ లేదా ఆ మగవారైతే భార్యను కానీ చాలా ప్రేమగా తీ చేసుకుంటారు. ప్రతిదీ కూడా వారిని సంప్రదించే చేస్తారు. వారి యొక్క అనుమతి లేకుండా ఏ విషయాన్ని కూడా చెయ్యరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా బిడ్డలంటే మాత్రం పంచ ప్రాణాలని చెప్పుకోవచ్చు. పిల్లల కోసమే ఏది చేసినా కూడా పిల్లల తర్వాతనే వారి కోసమే ఏదైనా చేయాలి అన్నట్టుగా పాటు పడతారనమాట. అంతటి మంచి స్వభావం కలిగిన వారు. ఇక ఎదుటి వారితో మాట్లాడే తత్వం కానీ, ఎదుటి వారితో బిహేవ్ చేసే పద్ధతి కానీ చాలా నీట్గా డిసిప్లిన్గా ఉంటాయి తులారాశి వారి. మాట్లాడే తీరు కూడా ఒకరిని నొచ్చుకోకుండా సెన్సిటివ్గా మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో వీరి మాట తీరు కూడా ఎదుటివారిని నొప్పించదు, ఎదుటివారిని బాధ పెట్టదు. కానీ కోపం వస్తే మాత్రం మమ్మల్ని మించిన వారు ఇంకెవరు లేరు అన్నీ రెచ్చిపోతారనమాట. ఇంకా వీరి కోపానికి ఖచ్చితంగా ఎవరో ఒకరు బలైపోవాల్సిందే, అంతటి కోపాన్ని వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా తులారాశి వారికి ఇప్పుడు డబ్బు విషయానికి వస్తే వీరి యొక్క వృత్తి అందు వ్యాపారం అందు కానీ వీరి యొక్క అనుకూలత అనేది చాలా మంచిగానే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి డబ్బుకు దిగులు ఉండదు. మొదట వీరికి ప్లస్ పాయింట్ ఏంటంటే కనుక డబ్బుకి మాత్రం అస్సలు దిగులు ఉండదు అనమాట. అంటే ఇంతకు ముందు మీరు కొత్త సంవత్సరం రాకముందు చూసుకుంటే లేదా కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత చూసుకుంటే అప్పటికి ఇప్పటికి కూడా చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. చేమ డబ్బు ఉంటుంది. మీకు డబ్బుతోటి కుటుంబాన్ని, తల్లిదండ్రులని చాలా బాధ్యతగా చూసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడి ఆశీర్వాదం విషయానికి వస్తే మాత్రం అంటే తులారాశి వారికి ముఖ్యంగా దైవానుగ్రహం చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక ఎందుకంటే వీరికి కొత్తగా పెళ్లి చేయాలని చెప్పి చూసేవారు కానీ లేదా ఇంట్లో తల్లిదండ్రుల విషయానికి వస్తే కానీ వీరి మీద ప్రాణం ఉంటుందన్నమాట. వీరికి చాలా ప్రేమగా ఒక చిన్న విష పిల్లలాగా, ఒక చిన్న పిల్లాడిలాగా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే కనుక వీరికి అన్నపూర్ణాదేవి యొక్క ఆశీస్సులు వీరికి ఉంటాయన్నమాట. వీరు పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా అన్న అన్నానికి ఒక ముద్దకి దిగులు ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చాలా కష్టపడి పని చేస్తారు. కష్టపడి మనస్తత్వం కలిగిన వారు అప్పుడప్పుడు కూడా డబ్బు అన్నాక, ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వ మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి డబ్బు ఎవరి దగ్గర కూడా ఎప్పుడు స్థిరంగా ఉండదు. అలా అని చెప్పి మీ దగ్గర డబ్బు ఉండదని చెప్పి చెప్పటం లేదు, డబ్బు ఉంటుంది. కానీ ఆ డబ్బు అనేది ఒక్కొక్కసారి వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అన్నానికి దిగులు ఉండదు అనమాట. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మీకు పుష్కలంగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు ఒకరి కింద ఎప్పుడు కూడా లొంగి బతకరు. చాలా తెలివైన వారు. ఎప్పుడైనా కానీ వీరి చెయ్యి అనేది పైకి ఉంటుంది కానీ కిందకి మాత్రం ఉండదని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు ఎప్పుడైనా కానీ జీవితంలో ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారనమాట. అంటే ఏదైనా ఒక మాట ఇచ్చినా కానీ లేదా ఒక డెసిషన్ తీసుకున్నా కానీ ఆ నిర్ణయానికి హండ్రెడ్ పర్సెంట్ కట్టుబడి ఉంటారనమాట. ఇది చాలా చాలా మంచి లక్షణము. ఎవరైతే వీరిని అవమానించారో, హేళన చేశారో, ఎవరైతే వీరిని తక్కువగా చూసారో, తక్కువ మానసత్వంగా చూసారో, చులకనగా చూసారో వారందరూ కూడా ఇవాల్టి రోజున వీరిని చూసి శభాష్ మంచి స్థానంలో ఉన్నారని చెప్పి వీరు వచ్చినప్పుడు లెక్కి లెగిసి నిల్చునే అదిలో ఉంటారనమాట. అంత గొప్ప స్థాయిలో ఖచ్చితంగా వెళ్తారు. వీరికి సంతాన భాగ్యం లేని వారికి అయితే తులారాశి వారికి ఖచ్చితంగా సంతాన భాగ్య యోగం అయితే కనిపిస్తుంది. పుత్ర సంతానం కలిగే యోగం అయితే కనిపిస్తుంది అనమాట. వివాహ భాగ్యం లేని వారికి వివాహ యోగం కూడా కనిపిస్తుంది అనమాట. ఇక తులారాశి వారికి స్నేహితులు అంతటిగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎవరిని నమ్మరు, అంత ఈజీగా ఎవరిని ఇప్పటి రోజులలో ఇలాగే ఉండాలన్నమాట. అంత ఈజీగా ఎవరిని నమ్మకుండా ఉండి కుటుంబంలోనే స్నేహాన్ని పెంచుకుంటారు. అంటే కజిన్స్ అని కానీ, లేదంటే అంటే ఒకరికొకరు అక్కలు చెల్లెలు కానీ, అన్నదమ్ములు, ఇలా వీరికి వీరే క్లోజ్గా ఉండడం, వీరికి వీరే పర్సనల్స్ అనేది షేర్ చేసుకోవడం, ఇలా వీరికి అంటే ఒక కుటుంబంలోని స్నేహాన్ని ఏర్పరచుకుంటారే తప్ప బయటకు వెళ్ళరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంత గొప్ప మనస్తత్వం ఉంటుంది వీరికి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో స్నేహం చేస్తే నట్టేట ముంచేసే రోజులు అనమాట ఇవి. కాబట్టి ఇక ముఖ్యంగా తులారాశి వారు వృత్తి వ్యాపారాలలో మంచి అభివృద్ధిని ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వీరిపైన చాలా పుష్కలంగా ఉంటుంది. వీరికి ఆరోగ్యం కూడా మంచిగానే సహకరిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. మంచి మనశ్శాంతి కూడా దక్కుతుందని చెప్పుకోవచ్చు. వీరికి ఇక మానసికంగా ధైర్యం కూడా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కొంచెం భయం భయంగా ఏ పని చేయాలన్నా అమ్మో ఇది అవుతుందో లేదో అనే ఒక టెన్షన్, ఒక అలజడి, అంటే ఇదంతా కూడా ఎలా ఉన్నారు. ఇప్పటి నుంచి మాత్రం కాస్తంత అబ్బాయి నేను ఇలా ఉంటే కుదరదు, నేను చాలా ధైర్యంగా ఉండాలి, అన్నీ నేర్చుకుంటున్నాను, నాకు వయసు పెరుగుతుంది, మంచిగా జాగ్రత్తగా ఉండాలి, నా మనోధైర్యం నాకు ఆస్తి అన్నట్టుగా ఉంటారనమాట. చాలా ధైర్యంగా ఉంటారు. ఇక ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తులారాశి వారు ఎప్పుడైనా కానీ ఒకరి గొడవలలో తలదూర్చకండి. ఎందుకంటే ఒకరి గొడవలలో మీరు తలదూర్చడం వలన మీరు చెడయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆటోమేటిక్గా ఒకరిని వెనకేసుకొచ్చి ఒకరిని పొగడిని ఒకరిని తిట్టామంటే మాత్రం ఎవరినైతే తిడతామో వారికి ఆటోమేటిక్గా మన మీద కోపం పెరిగిపోతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళ విషయంలో తలదూర్చకుండా ఉంటేనే మంచిది అని చెప్పి చెప్పు గుర్తుపెట్టుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే తులారాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఎగ్జామ్స్ జరిగే సమయం, కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ జరిగే సమయం అనమాట. మార్చి నెల, ఏప్రిల్ నెల ఇదంతా కూడా పరీక్ష సమయం అనమాట. ఈ పరీక్ష సమయాల్లో విద్యార్థులకు తగిన అంటే కష్టానికి తగిన ప్రతిఫలం అయితే దక్కుతుంది. ఎందుకంటే ఎవరైతే ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం వస్తుంది. ఎవరికైతే తక్కువ కష్టపడతారో తక్కువ ప్రతిఫలం వస్తుంది. కాబట్టి కొంచెం కష్టపడండి విద్యార్థులు, కష్టానికి తగిన ప్రతిఫలం అయితే మీకు మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే రాజకీయ నాయకులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక తులారాశి వారు ఒకటే ఒకటి తెలుసుకోవాలి, ఏంటంటే ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా ఉండడం. మీకు ఆర్థిక అభివృద్ధి బాగుంది. వ్యాపార వృత్తి ఉద్యోగ విషయాల్లో కూడా చాలా బాగుంది. కాబట్టి ఇతరులను ఎప్పుడు కూడా అంటే వేరే వారు అప్పు తీసుకోవడం దగ్గర మిమ్మల్ని ఎవరైనా మధ్యవర్తిగా ఉంచుకుంటే అక్కడ మాత్రం మధ్యవర్తిగా మాత్రం మీరు ఉండకండి. మీరు చాలా తెలివైన వారు, ఈ విషయంలో చాలా కరెక్ట్గా అని ఆలోచిస్తారు. ఎందుకు ఉండొద్దని చెప్పి అంటున్నామని చెప్పి అదొక్కటి కూడా తెలుసుకోండి. మంచిగా మనోధైర్యాన్ని పెంచుకోండి. ఇప్పటి నుండి మీకు అది మిమ్మల్ని చాలా రకాలుగా కాపాడుతుందన్నమాట. ఇక తులారాశి వారికి ఈ రెండు రోజులలో ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదిహేనో తారీఖు వచ్చి శనివారం అనమాట. ఈ శనివారం రోజు తులారాశి వారికి ప్రయాణ యోగం అయితే కనిపిస్తుంది. ప్రయాణం చేస్తారని అమ్మాయిలైతే పుట్టింటికి రావడము, తల్లిదండ్రులతో సంతోషంగా గడపడము, బిడ్డలతో సంతోషంగా గడపడము, ప్రయాణంలో ఎంజాయ్మెంట్ అనేది ఆస్వాదిస్తారనమాట. ఇవన్నీ చేస్తారనమాట. చాలా హ్యాపీగా గడుస్తుంది ఈరోజు. ఇక ఆర్థికంగా అభివృద్ధి చాలా బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా చాలా బాగుంటుంది. మంచిగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మంచిగా కష్టపడి చదివేసే సమయం కాస్తంత ఎక్కువ సమ కష్టపడండి, మంచి మార్కులు వస్తాయి. మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులు వస్తాయి. ఎవరైతే లవర్స్ ఉన్నారో లవర్స్ కూడా మంచిగా మీకు అనుకూలంగానే ఉంది. తల్లిదండ్రులను అంటే తల్లిదండ్రులను మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మేము ఇలా చేసుకుంటున్నామని చెప్పని చెప్పండి. చేసుకొని వారి యొక్క పరిస్థితులను మీరు తెలుసుకొని దానికి తగ్గట్టుగా మూవ్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దానివల్ల ఎవరైతే లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో తులారాశి వారు ఆడపిల్లలు నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఒక్కటైతే చూసుకోండి. ఇక ఓవరాల్గా బాగానే ఉందన్నమాట. ఇక పదహారో తారీఖు ఆదివారం వచ్చేసి ఈరోజు ఆదివారం సెలవు దినం కావడం చేత మంచి రెస్ట్ మోడ్లో ఉంటారు. ఈరోజు అంతా కూడా విశ్రాంతి తీసుకుంటారు. కుటుంబంతో సమయాన్ని ఎక్కువ స్పెండ్ చేస్తుంటారు. నచ్చిన ఆహార పదార్థాలు వండుకొని తింటారు. చాలా సంతోషంగా గడుస్తుంది అనమాట. తుల కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పర బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది. లవర్స్ బాగుంటుంది. ప్రయాణాలు కూడా తగిన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ప్రయాణం అయితే చేస్తారు అనమాట. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి ఈ నెల మొత్తం ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు. పదిహేను పదహారు తారీఖులు ముఖ్యంగా జరిగే ఏమిటో తెలుసుకున్నారు. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి టైప్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియోని అయితే షేర్ అవుతుంది.